కోటలో శ్రీ సత్యమ్మ తల్లి ఆలయంలో ఘనంగా పులి సత్యనారాయణ రెడ్డి పుట్టినరోజు వేడుకలు. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం గండబోయినపల్లి గ్రామంలో వెల శ్రీ సత్యమ్మ తల్లి ఆలయంలో ఆలయ కమిటీ చైర్మన్ ధరణి హోటల్ పులి సత్యనారాయణ రెడ్డికి ఆలయ కమిటీ సభ్యులు, టీడీపీ శ్రేణులు, గ్రామ ప్రజలు, గ్రామ యువత పుట్టినరోజు వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. మొదట ఆలయంలో సత్యమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ అర్చకులు పులి సత్యనారాయణ రెడ్డికి తీర్థప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు. అనంతరం కమిటీ సభ్యులు, సన్నిహితులు, స్నేహితులు, బంధువులు, టీడీపీ శ్రేణుల మధ్య పులి సత్యనారాయణ రెడ్డి కేకును కోసి పంపిణీ చేసి వేడుకలను ఘనంగానే జరుపుకున్నారు. ఈ వేడుకల్లో కమిటీ సభ్యులు, పలువురు యువకులు గజమాలలతో పులి సత్యనారాయణ రెడ్డిని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు చక్రపాణి, అమర్నాథ్ రెడ్డి, రమేష్, సర్పంచ్ గుర్రప్ప, వేణుగోపాల్ రెడ్డి, దొరబాబు రెడ్డి, సూరి, సర్పంచ్ శేషాద్రి రెడ్డి, వ్యాపారస్తుడు షఫీ, కేవీ రెడ్డి, శంకర్ రెడ్డి, why Adinarayana Reddy, Bhaskar Reddy, Shekhar, Lakshmaiah, Rammohan, auto Gangadhara, doctor Aditya Reddy, Itlamvaripalli Satya Reddy, Harinath Reddy, గ్రామ ముస్లిం సోదరులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గ్రామమునకు ఈ సత్యమ్మ తల్లి గారికి మంచి సేవ చేసి ఇక్కడ పుట్టినటువంటి ఈ అమ్మకు మరియు ఈ గ్రామ ప్రజలకు ఈ యొక్క అన్నదాన సేవల ద్వారా మరి విశిష్ట సే సేవల ద్వారా అందరికీ సేవలు అందించాలని కోరుకుంటూ జీవిస్తున్నారు ఈ సరస్వతి శ్రీరామరాజు హెడ్ మాస్టరు పీలేరు.
నేను చెప్పినానులే సార్, చెప్పండి ఏమన్నా శ్లోకం.
Thank you. Shatamanam Bhavati శతాయుష్ ఆయుష్యేంద్రియ పురుషేంద్రియో ప్రతిష్టతే.
ఈరోజు పులి సత్యనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకుని జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, మరెన్నో పదవులు చేపట్టి పదవులకు వన్నె తేవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు ఇక్కడే శ్రీ సత్యమ్మ టెంపుల్కి చైర్మన్గా అనది కాలంలోనే అంటే పది నెలల సమూలమైన మార్పులు తెచ్చి ఈరోజు ఈ గుడి చూస్తూ ఉంటే బోయకొండ గంగమ్మ గుడిని తలపిస్తా ఉందంటే మన చైర్మన్ గారు అనేక విధాల కృషి చేశారు. ఇతనికి మేము ఎప్పుడు ఎండోమెంట్స్ తరఫున దేవాదాయ శాఖ మీకు కూడా ఎప్పుడు అండగా ఉంటుంది. ఈ గుడిని ఇదే మాదిరిగా డెవలప్ చేయండి. భవిష్యత్తులో ఇది కలికిరికి వాయిల్పాడికి ఈ సత్యమ్మ తల్లి గుడి తలమానికం కావాలి. మరొక్కసారి మన పులి సత్యనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇవే కాకుండా రెడ్డి సంక్షేమ సంఘం తరపున ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. రెడ్డిలో కూడా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఆదుకునేదానికి మన పులి సత్యనారాయణ రెడ్డి గారు ముందుంటారు. మరొక్కసారి సత్యనారాయణ రెడ్డి గారు మీ జీవితం ఇలాగే ఉల్లాసంగా ఉత్సాహంగా సాగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై జన్మభూమి.